హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఫర్ the first time నా లైఫ్లో ఒక ఎలక్ట్రిక్ స్టవ్, అదే పొయ్యి మీద నేను చికెన్ కర్రీ చేశాను.
అవునా?
యాక్చువల్లీ ఈరోజు ఫుల్ ఫీవర్లో ఉన్నాను.
ఈ పొయ్యి వరకు అంటే
అయితే ఇదేంటంటే ఈ పొయ్యిని నేను ఫస్ట్ టైం వాడుతున్నాను. నాకు మా సిస్టరు దీని మీద చెయ్యక్క అని చెప్పింది.
నల్ల పట్టుకుంటుందా?
నాకు రాదమ్మా అని చెప్పా.
ఓకే.
ఏం పర్వాలేదు చెయ్యి, నేను చెప్తా అంది.
దాంట్లో అదే.
యాక్చువల్ తనకు కూడా సరిగా రాదేమో, I think, I don't know.
ఓకే.
కానీ బాగుందబ్బా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయినా కానీ. అంటే నేను షూట్ చేయాలని అనుకోలే, నేను టెన్షన్గా ఉన్నా, అసలు వస్తుందా రాదా ఏమో అనేసి చాలా టెన్షన్గా ఉన్నా. ఎందుకంటే చూడడం చూశాను వీటిల్ని, కొనాలి అని కూడా అనుకున్నాను. కానీ ఎప్పుడు నేను వీటి మీద ట్రై చేయలే. మాడిపోతే అలా థింక్ చేసేదాన్ని, లేకపోతే ఈ వస్తువు పెట్టొచ్చు, ఈ వస్తువు పెట్టకూడదు అట్లాగా థింక్ చేస్తూ ఉన్నాను అనమాట. <chuckles> అయితే మా అమ్మాయి ఇప్పుడు బాగున్నావమ్మా నువ్వు అని చెప్పేసి తను <smacks lips> తీసుకొచ్చి షూట్ చేసేసింది అనమాట. బాగున్నావు, నేను షూట్ చేస్తా చేస్తా అనేసి. సరేలే అని చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్లీ నేను ఎలా చేశాను అనేసి అయితే ప్రాసెస్ చెప్పేస్తాను, ఎందుకంటే వన్ బై వన్ అయితే నేను చూపించలేదు. దీన్ని ముందే చికెన్ తీసుకొచ్చి మ్యారినేట్ చేసి పెట్టేశాము. పెట్టేసిన దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచాము. నైట్ మార్నింగ్కి ఇట్లా చేసామన్నమాట. అయితే నేను ముందు కడాయి తీసుకొని అందులో ఆయిల్ కొంచెం ఒక స్పూను నెయ్యి వేసాను. వేసేసి దానిలో హోల్ గరం మసాలా వేసుకున్నాను. అంటే బిర్యానీ ఆకు వేసి నాకు ఆయిల్లో కాగాక వెంటనే తీసేసాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా వేగాక అప్పుడు ఇంకా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసాము.
దీని మీద స్టీల్ మూత వేసానా? నాకు వచ్చినప్పుడు మెత్తబెట్టుకోవడానికి.
మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు at least half an hour ముందైనా కానీ తీసి బయట పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్కి వస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మాయి వీడియో చేస్తుంది, తన ఇష్టం వచ్చినట్టు తీసిందనమాట. యాక్చువల్లీ పోస్ట్ చేయొద్దు అనుకున్నా, కానీ నాలాంటి వాళ్ళు ఉంటారు కదా భయపడేవాళ్ళు, సో వాళ్ళకి కొంచెం యూస్ అయ్యిద్ది అని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను అంతేనండి. కానీ నిజంగా చెప్తున్నాను, టేస్టీ అసలు మార్వలెస్ సూపర్గా వచ్చిందనమాట. నేనేనా ఇంత టేస్ట్గా చేసింది అనేసి అనుకున్నా. అంటే రాదని కాదు, ఈ స్టవ్ మీద ఈ దాని మీద నాకు ఇంత బాగా వచ్చింది అనిపించింది. అయితే మీకు ఇక్కడ ఇంకో టిప్ చెప్తాను. ఏంటంటే మనం ఎప్పుడైనా కర్రీస్లో వాటర్ పోసేటప్పుడు చల్లటి నీళ్ళు పోస్తే కొంచెం కర్రీ చప్పగా ఉండిద్ది. అదే మనం వేడి నీళ్ళు పోసామనుకోండి, అది కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేనేం చేశానంటే ఎటు ఫైవ్ మినిట్స్ మనము లో ఫ్లేమ్‌లో పెట్టుకుంటాం కదా! ఈ పొయ్యి అని కాదు, ఏ స్టవ్ మీదైనా లో లో ఫ్లేమ్‌లో మంట తగ్గించి పెట్టుకున్నప్పుడు మూత వేస్తాం కదా! ఫ్లాట్ మూత వేసినప్పుడు దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా ఇంకో స్టవ్ ముట్టించి గ్యాస్ వేస్ట్ చేసుకోకుండా దాని మీదే వాటర్ పెట్టి కాచేసామనుకోండి, టూ టైప్స్ ఆఫ్ యూజెస్ ఉన్నాయి.
నాన్న ఉప్పు,
ఏంటంటే ఒకటి మనం నీళ్లు దాని మీద పెట్టి కాచడం వల్ల కూడా లోపల ఉన్న కూరలో మాయిశ్చర్ తగ్గకుండా ఉంటది.
కారం ఓకేనా? వేసినంత ఓకే.
రెండోది వచ్చేసి మనకి గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఆ మూత మీద ఉన్న వేడి ద్వారానే ఆ నీళ్ళు వేడెక్కుతాయి.
తీసేయండి.
సో మనం ఎన్నిసార్లు ఎన్ని నీళ్ళు కావాలనుకున్నా కానీ ఇలా కాచుకొని పెట్టుకున్నామనుకోండి, కొంచెమైనా గోరువెచ్చగా అవుతాయి కదా నీళ్ళు టూ త్రీ మినిట్స్కైనా కానీ. సో అదనమాట. సో ఇంకా అలా చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ కొబ్బరి పొడి వేసేసి ఇవన్నీ వేసేసి కలిపేసి థిక్గా దగ్గరగా చేశాను. యాక్చువల్లీ ఇంకా వన్ మినిట్ ముందు ఆపేసినట్టయితే గ్రేవీ సూపర్గా ఉండేది. కానీ కొంచెం థిక్ అయిపోయింది అనమాట, దగ్గరగా అయింది.
ఆపు.
సో నేను కొంచెం గ్రేవీగా తింటాను. కాకపోతే ఏంటంటే ఒక్క నిమిషం తేడాతోటి అది, ఎందుకంటే మనం ఆపేసాక కూడా దాని మీద హీట్ ఉంటుంది.
ఆ, అట్లా అవసరం లే, సరిపోయింది. సరిపోయింది.
నాకు ఈ స్టవ్ అలవాటు లేదు కానీ మా ఇది ఏంటంటే యశోదాలో వర్క్ చేసేటప్పుడు ఆపోజిట్లో ఒక హాస్టల్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ చేసుకునేవాళ్ళు ఆ రూమ్స్లో.
ఉమ్, ఏం కాదు.
సో అలా అన్నమాట.
ఉమ్, ఆపేసాను.
ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.